అందరికీ నమస్కారం. నా ఛానల్కి వచ్చిన కొత్తగా వచ్చిన వారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని దయచేసి కోరుకుంటున్నాను. నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్. ఇక మా లారీ ఇక్కడ నుండి సిద్దిపేట మాది. సిద్దిపేట నుండి స్టార్ట్ అయ్యి కాళేశ్వరం వెళ్తున్నాం లోడ్కి. కాళేశ్వరం లోడ్ వేసుకొని మళ్ళీ ఈవినింగ్ వరకు వచ్చేస్తాం. మా అల్లుడు నేను ఇద్దరం వెళ్తున్నాం. ఆ ఇంకా ఇంకేం చెప్పాలి? ఇది ఇప్పుడు మేము ఉన్న ఊరు అనంత సాగర్, అనంత లోకలకే సాగర్. ఈ సాగర్ అనే ఊరు అనంత దాటిపోతున్నాం ఆల్రెడీ. ముందలడే శనిరం, శనిరం దగ్గర దాకా వచ్చేసాం. మొత్తం చుట్టూ చూడండి కొండలు గుట్టలు, ఎంత మంచి ప్రశాంతంగా విశాలమైన నేచర్ అనిపిస్తుంది. టెంట్ టిప్పర్ అని మరం కొడుతుంది. ఇక్కడ లోకల్ బండి అనుకుంటా, వడ్డీలో మామూలుగా. ఈ బండి number two three one four. బండి టైర్ సౌండ్ బాగా వస్తుంది. కిరాణి చెప్పు. సారు, ఆ టైర్ సౌండ్ వస్తుంది, టైర్ సౌండ్ టక్ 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 అన్నది. టైర్ సౌండ్ జాగ్రత్త ఏంటది? ఊరు దాటుతున్నాం. ఇక్కడ హోటల్లో తినేకి ఫుడ్ బాగుంటుంది. కాకపోతే రాత్రి నుంచి బయలు పెడుతుంది ఒకటి. టెస్టింగ్ పౌడర్ బాగా వేసడం వల్ల కింద మొత్తం పిల్లల్ని బాత్రూమ్ పోయేస్తాం పోతాం. వాసన గబ్బు. అయ్యో బండి కారు స్లో వస్తున్నాడు నమ్మి కొడుకు. వాడికి చచ్చిపోవడం ఆశ లారీ కూడా పెట్టుకోవడం తెలియదు. డోర్ పోతుంది, డోర్ వేసుకోవాలి మనం. వేసుకొని ఇట్లా లాగేసుకోవాలి. ఇది శనివారం అనే ఊరు లోపలికి వెళ్తుంది, కోయడానికి వెళ్తుంది. ఇంకా ముందుకు పోవాలి. టిప్పర్లు టిప్పర్లు బ్రాహ్మణ బండి ఒక అబ్బాయి పోతున్నాడు, ముసలాయన. బ్రెజా కారు, బ్రెజా కారు వచ్చేసింది. Thirty five thirty five thirty five బండి నెంబర్. ఇంకోటి I Kia two nine three four express bus పోతుంది అక్కడ. నేను లారీ నడపబట్టి పదిహేడు సంవత్సరాల నుంచి నడుపుతున్న లారీ. ఇప్పుడు నాకు ట్వంటీ ఫోర్ ఇయర్స్. ఇప్పటి వరకు సంపాదించింది ఏం లేదు, బొచ్చు మొత్తం.
ఇప్పటి నుంచి జర రూపాయి రూపాయి సహాయం చేసుకుంటా సంపాదించుకుంటా. ఇది two thousand twenty two twenty three model బండి, అశోక్ లేలాండ్. ఇది మైలేజ్ టూ పాయింట్ ఎయిట్ ఇస్తుంది one litre per hour. Speed hundred వరకు వస్తుంది, కానీ లాగుంటుంది. ఎయిటీ వరకే స్పీడ్, నాకు స్పీడ్ లాకేసి పెట్టారు. అలా నడుస్తుంది ఇక. నా జీవితంలో చెప్పినట్టే నిన్న ప్లాన్ ఉన్నా నిన్న ప్లాన్ ఉన్నా బట్టి మొన్న ఎయిర్ ఫోన్స్ ఉన్నా రెండు వేలు పెట్టి. అయ్యో, ఈ బుడ్డ ఫోన్ ఎందుకంటే ఆర్టీఓ దొరకనప్పుడు ఈ బుడ్డ ఫోన్ ఆటో తీయాలి, పెద్ద ఫోన్ ఇస్తే ఇబ్బంది అవుతుంది మళ్ళా. అందుకనే పెద్ద ఫోన్ ఇవ్వం, అప్పుడు చిన్న ఫోన్ ఇస్తాం, తక్కువే ఉంటుంది. ఇక మా స్టేట్ గల లోడింగ్ డబ్బులు కాల్చిన మమ్మల్ని పదివేలు అడిగించాడు. పదివేలు బరబరి మీద వేసుకుంటా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పద్దెనిమిది వేలు అంటే తొమ్మిది వేలే ఉన్నాయి. వెయ్యి రూపాయలు ఏముంది మరి? మా ఊరిలో చూద్దాం అడిగానికి ఎట్లయితే అట్లా. కాళేశ్వరం ఊర్లోకి వెళ్ళాలి మేము. కాళేశ్వరం మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. Main Kaleshwaram temple, Kaleshwaram main temple దగ్గరికి వెళ్ళి గుడి కాడికి వెళ్ళి ఇంకా ఐదు కిలోమీటర్ రోజు లోడొస్తుంటారు. తీసుకొని అంత దూరంకి వెళ్ళి సిద్దిపేట తీసుకురావాలి. ఎన్ని నిమిషాలు అయింది?